మన ఊరి ముచ్చటకు స్వాగతం. ప్రతి అర్హత కలిగిన పేద కుటుంబానికి తెల్ల రేషన్ కార్డు కలిగిన లబ్ధిదారునికి రాష్ట్ర వ్యవసాయ సలహాదారులు బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి, తెలంగాణ రాష్ట్ర అగ్రో చైర్మన్ కాసుల బాలరాజు కలిసి మంగళవారం బాన్సువాడ మున్సిపల్ పట్టణ కేంద్రంలో గల బాన్సువాడ పిఎస్ఎస్లో వరిధాన్యం కొనుగోలు కేంద్రంను ఆహార భద్రత ద్వారా పాత బాన్సువాడలో ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది రేషన్ షాపులతో పాటు కొల్లూరు గ్రామంలో పదవ రేషన్ షాపులో సన్న బియ్యం పథకాన్ని ప్రారంభించారు. అనంతరం రాష్ట్ర వ్యవసాయ సలహాదారులు మాట్లాడుతూ మండలంలోని పలు గ్రామాల వారీగా ముప్పై ఒక రేషన్ దుకాణాలు ఉన్నాయని అన్నారు. రేషన్ కార్డులో పేరు ఉన్న ప్రతి వ్యక్తికి ఆరు కేజీల సన్న బియ్యం ఏప్రిల్ ఒకటవ తేదీ నుండి ఇవ్వబడుతుందని అన్నారు. బాన్సువాడ మండలానికి పలు రేషన్ దుకాణాలకు మూడు వేల ఆరు వందల ఇరవై నాలుగు క్వింటాల సన్న బియ్యం ప్రభుత్వం పంపిణీ చేయబడిందని అన్నారు. ఈ పథకాన్ని మొదట రాష్ట్రంలో సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్లో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొదట ప్రారంభించారు. ప్రతి అర్హత కలిగిన కుటుంబానికి రేషన్ కార్డులు ఇవ్వాలని ప్రభుత్వం సంకల్పించిందని అన్నారు. గత ప్రభుత్వంలో రేషన్ కార్డులు ఇవ్వకపోవడంతో అనేక ఇబ్బందులను ఎదుర్కొన్నారని అన్నారు. ఇప్పుడు దీనిని మేము సరిచేసేందుకు కృషి చేస్తున్నామని అన్నారు. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం నాణ్యమైన సన్న బియ్యం అందజేయడమే ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. నియోజకవర్గంలో పేదవాళ్ళు దొడ్డు దొడ్డు బియ్యం, ధనికులు సన్న బియ్యం తింటారనే అపోహలు పోగొట్టాలనే ఉద్దేశంతోనే సన్న బియ్యం పథకాన్ని ప్రారంభించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో బాన్సువాడ సబ్ కలెక్టర్ కొప్పిశెట్టి కిరణ్మయి, డిఎస్ఓ మల్లికార్జున్, బాన్సువాడ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.